Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం గద్వాల జిల్లా ఐజా మండలం ఉత్తనూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.